విభిన్న కథల్ని ఎంచుకుంటూ ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హీరో sandeep kishan. స్నేహగీతం సినిమాతో కెరీర్ను ప్రారంభించిన ఈ యువ హీరో ప్రస్థానం మూవీలో నెగిటివ్ రోల్ చేసి విమర్శకుల ప్రశంసలు సైతం అందుకున్నారు. కానీ ఆ తర్వాత అతని కెరీర్ కొంచెం స్లో అయింది. మళ్ళీ వెంకటాద్రి ఎక్స్ప్రెస్తో హిట్ కొట్టిన కెరీర్ను నిలబెట్టే బ్లాక్ బస్టర్ సినిమా మాత్రం ఇంతవరకు సందీప్ ఖాతాలో పడలేదు. గతేడాది రిలీజ్ అయిన ఊరు పేరు భైరవకోన సినిమా సైతం ప్రేక్షకుల్ని పెద్దగా ఆకట్టుకోలేదు. ప్రస్తుతం త్రినాథరావు నక్కిన దర్శకత్వంలో మజాకా అనే సినిమాలో నటిస్తున్నారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సందీప్ ఆసక్తికర విషయాన్ని పంచుకున్నాడు. తాను చేయాల్సిన రెండు బ్లాక్ బస్టర్ సినిమాల గురించి సందీప్ వెల్లడించాడు. దర్శకుడు త్రినాథరావు నక్కిన దర్శకత్వంలో వచ్చిన నేను లోకల్, హలో గురు ప్రేమ కోసమే చిత్రాల్లో మొదట హీరోగా నన్నే అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల రెండు సినిమాల్లో నటించే ఛాన్స్ మిస్ అయింది. ఆ సినిమాలు వేరే హీరోల దగ్గరికి వెళ్ళి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఒకవేళ ఆ సినిమాలు నా ఖాతాలో ఉండి ఉంటే నా కెరీర్ ఇంకో లెవెల్కి వెళ్ళేది అని అన్నారు.